జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో బాత్రూముల్లో కానీ లేకపోతే ఆయన ఇంట్లో కానీ వాడుకునే సామాను విలువెంత మీ ఇంట్లో సామాను విలువెంత జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో సోఫాలు ఖరీదెంత మీ ఇంట్లో మీరు వాడుతున్న సోఫాలు ఖరీదెంత అడిట్ చేద్దాం రండి నిజంగా మీది ఎర్ర పుస్తకం నిజమైతే ఆడిట్ చేయించండి ఒక సిట్టింగ్ జడ్జితో ఒక టీమ్ వేసి అది చేయించండి మొత్తం మీ ఫోటోలు మీ ఇంటి ఫోటోలు బయటకి ఎందుకు ఎవరు పవన్ కళ్యాణ్ గారు కూడా మీ ఇంటికి వస్తే మీ ఇంట్లో అప్పుల సోఫాలో కూర్చున్న ఫోటో ఇస్తారు తప్పితే మొత్తం మీ ఇల్లు అంతా ఎందుకు తీయనివ్వరు తీయాలి కదా మీ ఇల్లు ప్యాలెస్ ఇంతవరకు ఈ ప్రపంచానికి కనీసం ఎవరికి గృహప్రదేశానికి భోజనం కూడా వెళ్ళలేదు కదా ఎవరిని మీ ఇంటికి రానివ్వరు కదా ఫోటో తీనివారు కదా ఈ రకమైనటువంటి మీరేమో రాజమహల్లో ఉంటారు మీరు ఎన్టీ రామారావు గారు మనోడ పని పేరు మీద రామారావు గారిని ఏమో కొల్లబొడ్చారు రామారావు గారిని ఏమో అవమానాలు చేశారు అన్ని చేశారు మీద చెప్పులేశారు అధికారాన్ని లాక్కున్నారు పాపం అన్యం చిన్న చిన్నపిల్లడు మనస్తత్వం అతనికి ఎన్ని అంట కట్టారు వయాగ్ర వాడుతున్నాడని డెబ్బై ఏళ్ళ వయసులో వయాగ్రా వాడతాడా ఎన్టీ రామారావు గారు ఎన్ని వార్తలు రాయించారు ఎన్ని దోషణలు ఆయనేమో చాకరీ చేయించుకుంటాక ఒక ఆవిడ్ని పెళ్లి చేసుకుంటే అన్నం పెట్టే దిక్కు లేక పెళ్లి చేసుకుంటే చివరికి ఆయనకి సెక్స్క్ వర్క్లు వయాగ్రాలు అంటకట్టి పిల్లోని పుట్టించాలంటున్నాడని అతని వ్యక్తిత్వాన్ని హనం నుంచే అంటే ఎన్ నాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ చంద్రబాబు నాయుడికి వంత పాడేటువంటి మీడియా హౌస్లన్నీ కూడా నాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు చంద్రబాబుకి వ్యతిరేకంగా వాళ్ళ చంద్రబాబు అవసరాలు తీరడం కోసం చంద్రబాబు రాజ్యాకాంక్ష తీర్చడం కోసం చంద్రబాబుని అధికారంలో కూర్చోబెట్టడం కోసం ఎంతటి వ్యక్తినైనా వ్యక్తిత్వ హననం చేసిందే మాత్రం వీళ్ళు వదిలిపెట్టే పరిస్థితి లేదు ప్యాలెస్ తాడేపల్లి ప్యాలెస్ మీది రాజమహల్ కదా పోతే సీఎం క్యాంప్ ఆఫీసులో సామాను గురించి మాట్లాడతారు ఫర్నిచర్ గురించి మాట్లాడతారు సీఎం గారు ఆఫీస్కి మీ ఆఫీస్లో ఫర్నిచర్ ఎవరైసారో లెక్కలు తీయండి మీ నాన్నగారు ఆఫీసులో ఫర్నిచర్ ఎక్కడది ఉంది కదా గవర్నమెంట్ కొంటది కదా అంతెందుకు ఆ ఇల్లు గవర్నమెంట్ది కాదు ఎవరిదో తెలీదు మీరు అద్దె కడుతున్నారో తెలియదు అద్దె కడతలేదో తెలియదు మీ నాన్నగారేమో అది గవర్నమెంట్ది అంటారు లింగం నిణేష్ గారు ఏమో అంటాడు ఒకసారి ఒకసారి ఏమో నాది కాదు లింగం నిర్ణయిదం సార్ మీ నాన్నగారు ఆ ఇల్లు ఎవరితో చెప్పరు మీరు కానీ ఆ ఇంటికి రైతుల భూములోంచి ప్రభుత్వ ప్రజాధనంతో తారు రోడ్లు వేసేస్తారు రైతు అంగీకారం అక్కర్లేదు వాళ్ళ పొలంలోంచి వేసేస్తారు మీ ఇంటికి సౌకర్యాలు మీ ఇంటి వీధి లైట్లు ఏది కావాలంటే అది మీ నాన్నగారు ఉంటున్నారు కాబట్టి ఏది పడితే అది ఎన్ని కోట్లు కావడానికి అన్ని కోట్లు ఖర్చు పెడతారు ఏ ముఖ్యమంత్రికైనా దొరుకుతుంది కదా అది కార్యాలయానికి ఆఫీస్కి వెళ్ళేది సీఎం ఇంటి రోడ్డుగానే ఎన్ని బాగు చేస్తారు కదా మీ నాన్నగారు ఓటుకు నోటు కేసులో పట్టుబడి రెండు వేల పదిహేనులో ఇక్కడికి పారిపోయి వచ్చే వరకు కూడా అది రబ్బీసి రోడ్డే కదా కంకర్ రోడ్డు కదా అది ఆ కంకర్ రోడ్డుని వెడల్పు చేసి దగ్గర దగ్గర వంద రెండు వందల కోట్లు పెట్టి తారు రోడ్డు వేసింది మీ నాన్నగారు వచ్చి అక్కడ కాపురం వచ్చారనే కదా మరి ప్రజెంట్ డబ్బులే మీ సొంత డబ్బులు కాదు కదా జనం ట్యాక్స్ కట్టిన డబ్బులే కదా మరి నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు పెట్టి మీ తారు రోడ్డు వేసేస్తారు మీ నాన్నగారికి అంతే కదా అన్ని ఊళ్ళ గ్రామాలే లేదంతా కూడా రబీస్ రోడ్డు మీద వెళ్తారు జనం మరి ఎట్లా అయింది రైతులు పొలాల్లోంచి తారు రోడ్డు వేస్తారు ఆఖరికి జనం సొమ్ముతో మీ నాన్నగారు నదిలోకి దిగి సరదాగా కాళ్ళు కడుక్కుంటాకి మెట్లు కూడా కడతారు నదిలోకి జనం సొమ్ముతో ప్రజల డబ్బుతో అది మాత్రం ఎవడు రాయుడు ఎవడు చూపించడు హెలిప్యాడ్ రైతుల పొలాల్లో బలవంతంగా దౌర్జన్యంగా ప్రజల డబ్బుతో హెలిప్యాడ్ నిర్మాణం చేశారా లేదా చేశారు కదా మరి ఎవరిది అది అది జనం సొమ్ము కాదా మీ నాన్నగారి కోసం హెలిప్యాడ్ ఏంటి అక్కడ అని ఎవరన్నా అడిగారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడిగిందా విష ప్రచారం సాక్ష్యమన్నా చేసిందా ఇన్ని తప్పుడు వార్తలు రాస్తూ ఇలా విషం జిమ్ముతూ సోషల్ మీడియాలో మీ ఇష్టానుసారంగా రాయిస్తూ ఎక్కడైనా మీ ఇంటి దగ్గర అసలు మనుషులను రాణించేవాళ్ళు కాదు కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల సీఎం గారి ఇంటి పక్కన అపార్ట్మెంట్లు ఉన్నాయి కాబట్టి సెక్యూరిటీ రివ్యూ కమిటీ వాళ్ళు సీఎం గారి ఇంట్లో ఆయన బయట తిరుగుతుంటే వాకింగ్ చేస్తుంటేనో బయట తిరుగుతుంటేనో ఇంట్లోనో కనపడకుండా ఉంటాకి ఐరన్ డ్రిల్ ఏర్పాటు చేశారు సీఎంకి సీఎం ప్రాణాలు కాపాడానికి గవర్నమెంట్ డబ్బులతో కాక సొంత డబ్బులతో చేస్తారు మీరు మీ ఎలిపాడి అని సొంత డబ్బులతో చేసుకున్నారా మీ ఇంటికి రోడ్డు కానీ మీ ఇంట్లో ఫర్నిచర్ గాని మీ ఇంటి ముందు లైట్లు కాని మీరంటే అది లింగమనే రమేష్ గారికి మీకు జాయింట్గా ఉన్న ఇంటికి ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ కానీ ఏంటి అక్కడ ఇక అన్ని ఒకటే చెప్పాం ఆనవాయితీ ప్రకారం సాంప్రదాయం ప్రకారం మంత్రులు కానీ లేదా ముఖ్యమంత్రులు కానీ ఇంట్లో ఫర్నిచర్ ఉంటే మేము డబ్బులు కడతామని లెటర్ పెడితే అయితే ఇంత డబ్బు కట్టని లెటర్ ఇస్తారు లేదంటే లేదంటే ఒప్పుకోవట్లేదు మీ ఫర్ని ఆ ఫర్నిచర్ వెనక్కి ఇచ్చేయండి అంటే పట్టుకెళ్ళిపోతారు పట్టుకెళ్ళాలంటే మీరు మనుషులు ఆఫీసర్లు పంపించండి పట్టుకెళ్ళిపోండి అడ్డేవరికి రెడీగా ఉన్నాం మీరు డబ్బు కట్టమంటే డబ్బు కడతాకి లేదా మా సామాను గవర్నమెంట్కి ఇచ్చేయండి అంటే పంపించేయడానికి రెడీగా ఉన్నాం మీరు నిర్ణయం చెప్పరు కొంచెం చెప్పాలి కదా మర్యాదగా ఐదేళ్లు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి ఇట్లా ఆఫీసులో సామాన్ కొన్నారు ప్రభుత్వం నుంచి ఆ సామాను డబ్బులు కట్టేయండి ఆల్రెడీ పాత కాబట్టి డబ్బులు ఎంతో చెప్తే నేను కట్టేస్తాను పర్మిషన్ ఇవ్వండి డబ్బులు కడతాకి లేదంటే పట్టుకెళ్ళిపోండి క్వార్టర్ ఇచ్చేయండి మీ మీరు పెట్టుకున్న అర్జీని తిరస్కరిస్తూ సామాను హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి చెప్తున్నామని చెప్పని ఒక కాగితం వచ్చి ఐదు నిమిషాల్లో సామాను మొత్తం తీసుకెళ్ళి జీడీలు చెప్తారు దీనికి విష ప్రచారం కోడల శివప్రసాద్ సామాన్ ఎత్తేస్తే జగన్మోహన్ రెడ్డి సామాన్ ఎత్తేసాడు దొంగతనం చేశాడని నోటికి పద్దు అద్దు శుద్ధి శుద్ధి కూడా ఏమి ఉండదు అసలు ప్రసాద్ సామాను హైదరాబాద్ నుంచి అమరావతిలోకి తరలించే క్రమంలో ఆ సామాను తీసుకెళ్లి బైకు షోరూంలోను హోండా షోరూంలోను ఆడ హాస్పిటల్లోను సామాను ఉంది కాబట్టి అక్కడ వాడుకుంటున్నారు కాబట్టి అది నేరమైంది అంతేగాని గవర్నమెంట్ బంగ్లాలో ఉంటేనో స్పీకర్ బంగ్లాలో ఉంటే అది నేరం అవదవు ఇకపోతే పార్టీ ఆఫీసుల గురించి కూడా